సర్కిల్ వద్ద మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. శనివారం ఉదయం టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు కలిసి కేక్ కట్ చేసి బాణాసంచాలు పేల్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆసూరి బాలాజీ, జల్లి మనోహర్, సివి రెడ్డి ప్రసాద్, బీజేపీ నేతలు ఆయుబ్ ఖాన్, నరసింహులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జన్మదినం సందర్భంగా వారి పుట్టినరోజు వేడుకలు పుంగనూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు అంగరంగ వైభవంగా జరుపు జరుపుకోవడం జరిగింది. నల్లారి ఫ్యామిలీ అంటేనే మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక పేరుగాంచిన ఫ్యామిలీ. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రము అత్యంత అభివృద్ధి చెందింది. గతంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వారి నాన్న వారి నాన్నగారైన అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోపోవడం జరిగింది. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆ ఆశీర్వచనాలతో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ప్రస్తుతం పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులుగా కొనసాగుతున్నారు. వారి ఆధ్వర్యంలో పీలేరు అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ మోడీ గారి సారథ్యంలో, జనసేన పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రం సుభిక్షంగా ముందుకు ముందుకెళ్తుందని కూటమి తరపున, మా మా తరపున, నల్లారి అభిమానుల తరపున నల్లారి.